యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మంగళవారం స్థానిక వైఎస్ఎన్ ఫంక్షన్ హాల్లో స్వయం సహాయక సంఘాల మహిళలకు వడ్డీ లేని రుణాల కింద చెక్కులను పంపిణీ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, telangana రాష్ట్ర మహిళా కోఆపరేటివ్ చైర్మన్ బండ్రు శోభారాణి పాల్గొని మహిళా సంఘాలకు చెక్కులు పంపిణీ చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మంగళవారం రోజున స్థానిక వైఎస్ఎన్ ఫంక్షన్ హాల్లో స్వయం సహాయక సంఘాల మహిళలకు వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, telangana రాష్ట్ర మహిళా కోఆపరేటివ్ చైర్మన్ బండ్రు శోభారాణి పాల్గొని మహిళా సంఘాలకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలేరు నియోజకవర్గ మహిళా సంఘాల అభివృద్ధి దశలో ఉందని, కాబట్టి జిల్లాకు మొత్తం పద్దెనిమిది కోట్ల మంజూరు కాగా మన నియోజకవర్గానికి ఏడు పాయింట్ ముప్పై కోట్ల రుణాలు సాధించడం మహిళా ఐక్యతకు నిదర్శనమన్నారు. మహిళలకు అన్ని విధాల హక్కులు కల్పించే విధంగా ఈ ప్రభుత్వం చేపడుతుందని, మహిళలను కోటీశ్వర్లు చేయాలనే దిశలో ఈ ప్రభుత్వం నడుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో additional collector Bhaskar Rao, D R D O Nagireddy, A P O Pallavi, M P M Satyanarayana, జిల్లా congress మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ, జిల్లా మహిళా సమైక్య అధ్యక్షురాలు రేణుక, మండల అధ్యక్షుడు కొండరాజు వెంకటేశ్వరరాజు, పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్, మాజీ M P P Gandhamalla Ashok, M P D O Satya Anjaneya Prasad, municipal commissioner B Srinivas, వివిధ మండలాల మహిళా అధ్యక్షురాలు, మహిళా సంఘాల మహిళలు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సప్పుడే కూకున్నా ఎంత
రేవంత్ రెడ్డి పాలనలో నా telangana లో పలకరించి పండు వెన్నెలగా పల్లె సీమలో.
శ్రీ టి నాగిరెడ్డి గారు, డిఆర్డిఓ డిఆర్డిఏ యాదాద్రి జిల్లా వారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. గౌరవ శ్రీమతి కందూరి రేణుక గారు, జిల్లా మహిళా సమైక్య అధ్యక్షుల వారు, వారిని వేదిక మీదకి.
కాబట్టి ఇది అన్న ఈ చర్చను.
ఈరోజు telangana రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం. గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలన ద్వారా మహిళల ఆత్మగౌరవం పెంచాలి, మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. గతంలో ఉన్నటువంటి పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల సంఘాలు ఉన్నటువంటి సభ్యులకు సడలించుకుంటూ పదిహేను సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాలకు కూడా మహిళా సంఘంలో చేర్చాలి. ప్రతి మహిళను, మా అక్క చెల్లె తల్లందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలనే లక్ష్యంతో, కోటి మంది మహిళలను కోటి చేయాలనే లక్ష్యంతో మా ప్రభుత్వం ముందుకు పోతుంది. అందుకే ఈ telangana లో ఏ పథకం చేపట్టినా మహిళల పేరు మీద, మా అక్కా చెల్లెల పేరు మీద చేపడుతున్నాం. మహిళలను ఆర్థికంగా చేస్తే ఆ ఇల్లు ఆర్థికంగా బాగుంటుందని, బా అభివృద్ధి అవుతుందనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు పోతుంది. గత ప్రభుత్వం ధనిక రాష్ట్రంలో మహిళల ఆత్మగౌరవం కాదు, మహిళలకు ఎక్కడ కూడా స్థానం ఇవ్వలే. మరి మన ప్రభుత్వం ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో గత మూడు దఫాలుగా వడ్డీలను రుణాలు ఇచ్చుకుంటూ మహిళలను ఆర్థికంగా బలోపేతం చేస్తూ telangana రాష్ట్ర వ్యాప్తంగా మూడున్నర లక్షల మంది మూడున్నర లక్షల సంఘాలకు మూడు వందల నాలుగు కోట్ల నిన్న సాయంత్రం ఐదు గంటలకే వాళ్ళ ఖాతా జమ చేయడం, ఇలా యాదాద్రి భువనగిరి జిల్లాకు సుమారు పద్దెనిమిది కోట్లతోటి ఇలా వడ్డీ లేని రుణాలు ఇవ్వడం, అందులో ఆలేరు ఏడున్నర కోట్లతోటి ఇలా వడ్డీ లేని రుణాలు పంపిణీ కార్యక్రమంలో ఇలా మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేయడం కోసం ప్రభుత్వం ఏ పథకం చేపట్టినా మా ప్రభుత్వం రాగానే మహిళలకు ఉచిత ఆర్టీసీ సౌకర్యంతో పాటు మహిళలకు రెండు వందల యూనిట్ల వరకు ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, అదేవిధంగా గత పదేళ్ళుగా అయినటువంటి ఇలా ఇండ్ల విషయంలో ఇందిరమ్మ ఇండ్లు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డుతో పాటు సన్న బియ్యం, ముఖ్యంగా మహిళా సంఘాలు బలోపేతం చేసి మహిళలను ఆర్థికంగా బలపరచాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మా మంత్రులు చేస్తున్నారు. కాబట్టి ప్రత్యేకంగా ఇలా మా మహిళా సంఘాలకు పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలు ఇచ్చి మా సీతక్క గారు ఒక ఆడబిడ్డగా, ఆడపడుచుగా ఆడపడుచులందరినీ కూడా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మొన్ననే జరిగినటువంటి సమావేశంలో వివోఏలకు కూడా పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇవ్వాలని నిర్ణయం తీసుకొని మహిళా సంఘాలను బలోపేతం చేసేందుకు మహిళా సంఘాలకు ప్రత్యేకంగా నిధులిచ్చి ఆర్థికంగా డెవలప్ చేయడంలో ఈ ప్రభుత్వం కృతజ్ఞత ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం మహిళల అండతోటి ఇంకా రాబోయే రోజుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన ఎక్కువ నిధులిచ్చి.
మహిళలందరికీ కూడా వడ్డీ లేని రుణాలు చెక్కుల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గంలో రేవంత్ అన్న నాయకత్వంలో, బీర్ల ఐలయ్య గారి నాయకత్వంలో ఆలేరు నియోజకవర్గం ఇవాళ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందనడానికి ఇవాళ ఒక మంచి నిదర్శనము. పద్దెనిమిది కోట్ల రూపాయలు జిల్లా వ్యాప్తంగా వస్తే సుమారుగా ఆలేరు నియోజకవర్గానికి సగభాగం ఇవాళ ఆలేరు నియోజకవర్గానికి ఇవాళ వడ్డీ లేని రుణాల చెక్కుని ఇవాళ మనం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళలో కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్లో కావచ్చు, లేకపోతే అన్ని రంగాలలో కూడా ఇవాళ మహిళల రుణాల విషయంలో కావచ్చు, మహిళా సమాఖ్యల కృషిలో కావచ్చు, అన్ని రంగాల్లో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆలేరు నియోజకవర్గం అనేది ఇవాళ ప్రథమ స్థానంలో ఉందని ఉండడానికి కారణం ఇవాళ బీర్ల ఐలయ్య గారి నాయకత్వంలో ఇవాళ ఇక్కడ పనిచేస్తున్నటువంటి అధికారులు కావచ్చు, మహిళా సమాఖ్యలు కావచ్చు, అందరి కృషితోనే ఇవాళ ఇది సాధించుకోగలిగినాము. ముఖ్యంగా రాబోయే రోజుల్లో కూడా మహిళా సంఘాలకు పెద్దపీట ఇవాళ రేవంత్ అన్న ప్రభుత్వం వేయబోతా ఉంది. బస్సుల కొనుగోలు కావచ్చు, సోలార్ ప్యానెల్ నిర్మించడం నిర్వహణలో కావచ్చు, ఇవాళ ఆలేరు నియోజకవర్గంలో కొత్తగా కూడా ఇవాళ ఇవి ప్రవేశపెట్టబోతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా మహిళలకు ఇక్కడ పెట్రోల్ బంకుల విషయంలో కూడా ఇవాళ ఆలోచన చేస్తూ ఉన్నాం.